అందరికీ నమస్కారం. మనం ఒకసారి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి చూస్తే జాలేస్తూ ఉంది. బహుశా ఆయన ప్రతిపక్ష నాయకుడు కాదు, పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే. పులివెందుల ఎమ్మెల్యే గారి పరిస్థితి చూస్తూ ఉంటే జాలేస్తూ ఉంది. 7 నెలలుగా అధికారం కోల్పోయి మళ్ళీ ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం, విష ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఒక్కసారి అని చెప్పి అధికారం లేకొచ్చిన ఈ పెద్ద మనిషి 5 సంవత్సరాలుగా రాష్ట్రాన్ని దోపిడీ చేసి, లూటీ చేసి, దేశంలోనే అధమ స్థానానికి తీసుకుపోయిన రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో 29వ రాష్ట్రానికి తీసుకుపోయినాడు, అధమ స్థానానికి తీసుకుపోయినాడు ఈయన. 2014 నుంచి 19 కాలంలో రాష్ట్రం విడిపోయిన తర్వాత కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని ఒక రాజధాని నిర్మించాలా, ఒక పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలనే తలంపుతో మన ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అష్ట కష్టాలు పడి పోలవరం ప్రాజెక్టును 72% పూర్తి చేస్తే రాజధానిని ఒక అద్భుతంగా నిర్మించాలని చెప్పి 33,000 ఎకరాలు రైతులను ఒప్పించి ప్రభుత్వం మీద భారం పడకుండా ల్యాండ్ పూలింగ్ విధానాన్ని ప్రవేశపెట్టి రాజధాని నిర్మాణం చేస్తే, అదేవిధంగా పెండింగ్లో ఉన్న రాయలసీమలో ప్రాజెక్టులన్నీ పూర్తి చేయాలని తలంపుతో ప్రారంభిస్తే, ఈయన 2019లో అధికారం లేకొచ్చి 3 రాజధానుల పేరుతో రాజధానిని నాశనం చేశాడు, పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని నాశనం చేశాడు, రాయలసీమ పెండింగ్ ప్రాజెక్టులు ఒకటి పూర్తి చేయలే, సొంత జిల్లా కడపలో కూడా ఒక్క ప్రాజెక్టు కూడా ఆయన ప్రారంభించిన ప్రాజెక్టులు ఒకటి కూడా పూర్తి చేయలేని పరిస్థితి. మీ సొంత నియోజకవర్గం పులివెందుల పట్టణంలో ఇప్పటికీ కూడా మాకు రోడ్డు లేదు మహాప్రభు అని ప్రజలు రోడ్డు మీదకి వచ్చి మొత్తుకుంటున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉంటాం. 4 రోజులుగా నీళ్లు రావడం లేదని పులివెందుల మున్సిపాలిటీలో ప్రజలు నీళ్ల కోసం మొరాయించుకుంటున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఈయన ఈరోజు ప్రజల్లోకి వచ్చి ఈ ప్రభుత్వం మీద 7 నెలల కాలంలో అప్పులు చేశానని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. 11 లక్షల కోట్లు మీ హయాంలో అప్పులు చేశావు, ఎక్కడైనా ఒక్క రూపాయి అభివృద్ధి కార్యక్రమాల మీద ఖర్చు పెట్టావా అని అడుగుతున్నా. సంక్షేమ మాటున దోపిడీ చేశారు మీరు, అప్పులన్నీ చేసి రాష్ట్రాన్ని ఈరోజు ఆర్థికంగా అధమ పాతాళానికి తీసుకుపోయినారు. ఈ 11 లక్షల కోట్లు అప్పులకు ఏం సమాధానం చెప్తారు మాజీ ముఖ్యమంత్రి గారు అని చెప్పి నేను అడుగుతా ఉండా.
నువ్వు చేసిన మోసాలు, కూటమి ప్రభుత్వం మీద విష ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉండా. ఇది ప్రజలు నమ్ముతానా అని అడుగుతూ ఉండా. సంక్షేమ పథకాల గురించి మాట్లాడుతున్నాం. నేను ఒకటే అడుగుతూ ఉండా, 2019లో మీరు అధికారం లేకొచ్చినప్పుడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు అమలు చేసిందో ఆ సంక్షేమ పథకాలు ఏమైనాయని చెప్పి ప్రజలు అడిగితే, నాకు ఆ సంక్షేమ పథకాలతో సంబంధం లేదు, నేను చెప్పినట్టు మాత్రమే అమలు చేస్తాను అని చెప్పి మాట్లాడిన మీరు ఈరోజు మళ్ళీ మీ సంక్షేమ పథకాల గురించి మీరు మాట్లాడుతున్నారా? అసలు సంక్షేమ పథకాలు మీరు అమలు చేశారా అని అడుగుతా ఉండా. లక్షల మంది పెన్షన్దారులు, వృద్ధులు, వితంతులు, వికలాంగులకు రకరకాల కారణాలు పెట్టి మీరు పెన్షన్లు కోసేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి గతంలో పనిచేసిన ప్రభుత్వం. ఈరోజు వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు పెన్షన్ అందిస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. అదేవిధంగా ఏదైతే సూపర్ 6 పథకాలు చెప్పామో మహిళలు 3 గ్యాస్ సిలిండర్లు అమలు చేస్తున్న ప్రభుత్వం మా ప్రభుత్వం. అదేవిధంగా తల్లికి వందనం కావచ్చు, రైతులకు వ్యవసాయ సాయం కావచ్చు, ఇవన్నీ కూడా దశల వారీగా అమలు చేసేదానికి ప్రభుత్వం అన్ని రకాలుగా సిద్ధమవుతా ఉంది. ఈ సమయంలో 7 నెలలకే అధికారం కోల్పోయి మతి భ్రమించి మీ ఇష్టం వచ్చినట్లు ప్రభుత్వం మీద విష ప్రచారం చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దీన్ని ఎవ్వరు కూడా ఈ రాష్ట్రంలో మిమ్మల్ని నమ్మరు. ఇవి పాయ అవి పాయ అని మాట్లాడుతున్నారు, ఏవీ పోలేదు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్రం ఇప్పటికే ముందుకు పోతా ఉంది. ఇప్పటికే మీరు చూసింటారు, 6,78,000 కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఒక సంపన్న రాష్ట్రంగా తయారు చేసేదానికి ముఖ్యమంత్రి పడుతున్న కష్టాలు చూసి ప్రజలందరూ హర్షిస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. ఏదైతే ఉద్యోగాలు కల్పన అన్నారో దాని ద్వారా ఇప్పటికే 4,28,000 మందికి ఉద్యోగ కల్పనకు ప్రభుత్వం ముందడుగేస్తూ ఉంది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు నిధులు కేటాయించి వాళ్ళ సప్లాన్ను కూడా అమలు చేసేదానికి, వాళ్ళను సొంత కాళ్ళ మీద నిలబడేదానికి ప్రభుత్వం ఈరోజు అన్ని రకాల ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉంది. మీరు గతంలో మాట్లాడుతున్నారు 2.5 లక్షల ఉద్యోగాలు పోయినాయని. ఎందుకు అబద్ధం చెప్తున్నారు మాజీ ముఖ్యమంత్రి గారని అడుగుతా ఉండా. వాలంటీర్లు 2.5 లక్షల ఉద్యోగాలు తీసేశారంట. మీరు 2023లో ఆగస్టులో వాలంటీర్ వ్యవస్థను మీరు రెన్యువల్ చేయాల్సిన బాధ్యత మీది కాదా అని అడుగుతా ఉండా. మీరే కదా వాలంటీర్ వ్యవస్థను తెచ్చి ఈరోజు వాళ్ళను రెన్యువల్ చేయకుండా నట్టేట ముంచి ఆ వ్యవస్థనంతా కూడా మీ ఎన్నికల కోసం రాజీనామాలు చేయించి వాళ్ళతో ఈరోజు వాళ్ళకు ఉద్యోగాలు లేకుండా చేసిన ఘనత మోసం మీది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. 2.5 లక్ష వాలంటీర్లను పచ్చి మోసం చేసి రెన్యువల్ చేయకుండా ఈరోజు ఆ ఉద్యోగాలు తొలగించినారని చెప్పి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మీద విష ప్రచారం చేసే ప్రయత్నం మీరు చేస్తున్నారు. దీన్ని ఎవ్వరు, ఏ వాలంటీర్ కూడా దీన్ని నమ్మే పరిస్థితి లేరు. ప్రజల్లో మేము తిరుగుతూ ఉన్నాం, ప్రతి వాలంటీర్ కూడా మీరు మోసం చేశారని చెప్పి మాట్లాడుతున్న మాటలు మేము వింటూ ఉన్నాం. ఒక డిఎస్సి, మెగా డిఎస్సి 5 సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగమైనా మీరు కల్పించారని అడుగుతూ ఉన్నాం. ముఖ్యమంత్రి అయిన మరుక్షణమే చంద్రబాబు నాయుడు గారు 16,347 డిఎస్సి పోస్టులను మొదటి సంతకం చేసిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని, తొందరలో దాని భర్తీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన మాట కూడా మీరు మర్చిపోయారని చెప్పి నేను అడుగుతూ ఉండా. అదేవిధంగా కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ ప్రక్రియను ప్రారంభించి 6,100 కానిస్టేబుల్ల నియమానికి ప్రక్రియను కూడా ప్రారంభించిన పార్టీ తెలుగుదేశం ప్రభుత్వం. దీన్ని కూడా మీరు మర్చిపోద్దని చెప్పి నేను అడుగుతూ ఉండా. విదేశీ విద్యను నాశనం చేశారు. ఈరోజు రైతుల గురించి, రైతు భరోసా గురించి మాట్లాడుతున్నారు. రైతులకు గత 5 సంవత్సరాల్లో ఒక్క తుంట డ్రిప్ పరికరమైనా మీరు ఇచ్చారా అని చెప్పి నేను అడుగుతూ ఉండా. ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఇప్పటికే 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకు 90% సబ్సిడీ, 10 ఎకరాల లోపల ఉన్న వాళ్లకు 70% సబ్సిడీతో ఈరోజు డ్రిప్ పరికరాలన్నీ కూడా అందిస్తున్న పరిస్థితి. రాయలసీమలో మొత్తం ఒక హార్టికల్చర్ హబ్గా తయారు చేయాలని ముఖ్యమంత్రి గారు పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేయాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ పెండింగ్ ప్రాజెక్టులన్నీ మొదలు పెట్టేదానికి టెండర్లు పిలిచి ప్రారంభించిన పరిస్థితిని మీరు చూస్తూ ఉండారు. ఒక్కరోజు కూడా రాయలసీమ మీద కానీ, సొంత కడప జిల్లా మీద కానీ ఒక్కరోజు కూడా మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టిన పరిస్థితి లేదు. మీ పులివెందులలో రింగ్ రోడ్ల సుందరీకరణకు వందల కోట్లు ఖర్చు పెట్టిన మీరు తాగేదానికి మీ సొంత నియోజకవర్గంలో నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి 5 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉండి లబోదిబోబని మీ నియోజకవర్గానికి పోతే మీ ప్రజలు చెప్పే మాటలు మీరే వింటారు. ఈ విధంగా అన్ని రకాలుగా ప్రజలకు అబద్ధాలు చెప్పి విష ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలవరం నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి పూర్తి స్థాయి కేంద్రం నుంచి నిధులు రాబట్టిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ అండదండలతో పోలవరం ప్రాజెక్టును 2027లో పూర్తి చేసేదానికి పూర్తి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ 3 సంవత్సరాల్లో పోలవరం పూర్తి అయితే అది ఉత్తరాంధ్రకు కావచ్చు, కోస్తాంధ్రకు కావచ్చు, రాయలసీమకు కూడా నీళ్లు సంపూర్ణంగా తీసుకొచ్చి పూర్తిగా వ్యవసాయ రంగాన్ని కూడా అందలమెక్కించే పరిస్థితికి వస్తూ ఉంది ఈ కూటమి ప్రభుత్వంలో. రాజధాని నిర్మాణం ఈ 3 సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి 50 ఏళ్ల కాల పరిమితితో వివిధ ప్రభుత్వ రంగ సంస్థలు కావచ్చు, హడ్కో కావచ్చు, వరల్డ్ బ్యాంక్ నుంచి నిధులు సమీకరించి రాజధాని నిర్మాణం కూడా ప్రారంభమై 3 సంవత్సరాల్లో రాజధానిని కూడా పూర్తి చేయాలని ముఖ్యమంత్రి గారు కృతనిశ్చయంతో ఉన్నారు. ఆ విధంగా ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. రాయలసీమలో ఇప్పటికే హంద్రీనీవా ప్రాజెక్టు కావచ్చు, అన్నీ కూడా పూర్తిగా దాన్ని లైనింగ్ చేసి ఒక్క చుక్క కూడా నీళ్లు వేస్ట్ కాకుండా శ్రీశైలం నుంచి చివరి ఆయకట్టు కుప్పం వరకు కూడా నీళ్లు తీసుకుపోయేదానికి ఆ ప్రాజెక్టును కూడా పూర్తి స్థాయి లైనింగ్ చేసి పూర్తి చేయాలని తలంపుతో ఉన్నారు. ఇవి సంక్షేమ పథకాలు, ఒకవైపు అభివృద్ధి కార్యక్రమాలు. అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావడం కానీ, రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాల అమలుకు సంపద సృష్టించి దాని ద్వారా సంక్షేమాన్ని అమలు చేసేదానికి ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ప్రజలు ఎంతో సంతృప్తిగా ఉండారు. తల్లికి వందనం కావచ్చు, అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కావచ్చు, రైతులకు వ్యవసాయ సాయం అందించే కార్యక్రమాలు కావచ్చు, సూపర్ 6లో ఏవైతే చెప్పాయో 600 అయినా తల తాకట్టు పెట్టైనా ప్రతి సంక్షేమ కార్యక్రమం తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో చెప్పిన హామీని ప్రతిదీ నిలబెట్టుకుంటామని చెప్పిన మాట, ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు ఆయన పడుతున్న కష్టాన్ని ప్రజలందరూ గమనిస్తూ ఉండారు. ఈ రాష్ట్రంని 5 సంవత్సరాల్లో పూర్తిగా సర్వనాశనం చేసి, లూటీ చేసి, ఎక్కడ చూసినా 10 లక్షల కోట్లు విలువ చేసే భూములను కూడా కొట్టేసి, రైతులను ముంచేసి, పేద ప్రజలను ముంచేసి లక్షల కోట్లు దోపిడీ చేసిన గత మాజీ ముఖ్యమంత్రి ఈరోజు ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉంటే, విష ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే ప్రజలు ఎవరు నమ్మరు. మాజీ ముఖ్యమంత్రి గారు, మీరు ఎంత అర్చిని గీపెట్టినా కూడా, ఎన్ని పత్రికా సమావేశాలు పెట్టినా కూడా మీరు ప్రజలు లేకపోయే నైతిక అర్హత కోల్పోయినారు. ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారం లేక వచ్చిన మీరు ఒక్క ఛాన్సే అడిగారని చెప్పి విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా. మళ్ళీ మళ్ళీ మీకు ప్రజలు ఛాన్స్ ఇవ్వరు. ఇప్పటికే మీ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మీ పార్టీని వదిలిపోతున్న పరిస్థితిని కూడా చూస్తూ ఉన్నాం. ఎవ్వరు మీ పార్టీలో మిగలరు. 42 సంవత్సరాల తెలుగుదేశం పార్టీని మీరు భూస్థాపితం చేస్తామన్నారు. ఈ పార్టీని భూస్థాపితం కాదు కదా, గాలికొచ్చిన పార్టీ, గాలికి పుట్టిన పార్టీ, అక్రమ సంపాదన మీద పుట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీది గాలి పార్టీ. మీరు గాలికి ఆల్రెడీ 2024 మే ఎన్నికల్లో మిమ్మల్ని ప్రజలు గాలికి వదిలేశారు. గాలి ప్రభంజనంలో కొట్టుకుపోయినారు మీరు. మీరు ఇప్పుడు ప్రజలకు ఎన్ని చెప్పినా, ఏమి చెప్పినా, ఎంత విష ప్రచారం చేసినా ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితి లేరని చెప్పి తెలియజేస్తున్నా.